శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu యాభై ఒకటవ సంచిక September పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని ఒకటవ కథ చేసిన పుణ్యం. ఏటిదరిని పచ్చంగా దట్టమైన చెట్టొక్కటి, చెట్టు మీద గూడు కట్టి ఉంటున్నది పిట్టొక్కటి. ఒక రోజున ఆ పిట్టకు క్రిందను కనిపించిందొక కందిరీగ నీటిలోన కొట్టుకలాడుతూ ఊరక. గట్టుకొచ్చి తన ప్రాణం దక్కించుకునే ప్రయాస పడుతున్నది కాని వృధా అవుతున్నది దాని ఆశ. ఇది చూసేటప్పటికా pitta మనసు కరిగినంత చిన్న కొమ్మ త్రుంచి ఒకటి రాల్చిందా ఈగ చెంత. ఈగ దాన్ని యూతముగాగొని నింపాదిగ గట్టుకు చేరుకుంది దక్కించక ప్రాణాలప్పటి మట్టుకు. కొన్ని నాళ్ళు గడిచినంత ఆ వైపొక vetagadu పిట్టలగొట్టేందుకొచ్చి చెట్టుపక్క చేరినాడు. కొమ్మపైన మన పిట్టను చూసి సంతసించి మదిని తుపాకెత్తి గురి చూసాడిక కాలుద్దామనుకొని. ఇంతలోన కందిరీగ జుమ్మంటూ వచ్చిందటు. చూసి పరిస్థితి అంతా దూకిందిక ఒక్క అదుటన. దాని కాటు తగలగానే ఎగిరిపడిన వేటగాని చేతిలో తుపాకీ బారి నిలిచి ఉంది నేలకాని. ప్రాణం దక్కించుక మన pitta ఎగిరిపోయిందిక, ఎప్పటికైనా చేసిన పుణ్యం పోదోయ్ ఊరక. రచన బైరాగి.